ఈ నెల పదహారున varalakshmi vratam, పైగా ఏకాదశి. varalakshmi vratham రోజు ఏకాదశి రావటం ఎంతో విశేషం. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు varalakshmi vratam జరుపుకుంటాము. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. varalakshmi vratam ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించటం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. వర అంటే శ్రేష్టమైన అనే అర్థం కూడా ఉంది. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవటం హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రచారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మీ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. అయితే ఈ రోజున ఆడవారు వ్రతం చేసేటప్పుడు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే భర్త సంపాదన కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఆడవారు ఆచరించే వ్రతాలలో varalakshmi vratam కూడా విశేషమైనది. ఈ varalakshmi vratam ఆచరిస్తే కుటుంబానికి మేలు జరుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఆడవారు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా అది తన కుటుంబం బాగుండాలనే ఆశతో చేస్తూ ఉంటారు. ఆడవారికి భర్త, పిల్లలే ప్రపంచం. భర్త పిల్లల కోసం ఎంత కఠినమైన వ్రతాలైనా సరే చేస్తారు. అయితే ఈ varalakshmi vratam రోజు ఆడవారు మర్చిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే రంగు చీరలను కట్టుకొని వ్రతం చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీ కోరికలను నెరవేరుస్తుంది. వరాలను ప్రసాదించే ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి varalakshmi vratam రోజు ఆడవారు ఏ రంగు చీరను ధరించాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే varalakshmi vratam రోజు ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలో తెలుసుకునే ముందు విన్నంతనే సకల కార్యాలను సిద్ధింపచేసే వరలక్ష్మి వ్రత కథను విందాం.
ఒకసారి సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొక్కటి పూర్వము శివుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని చెప్తాను వినండి అని ఇలా చెప్పసాగాడు. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనము మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవీయండి అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలనిచ్చే వ్రతం ఒక్కటి ఉంది. దాని పేరు varalakshmi vratam. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, నాథ, ఆ వరలక్ష్మి వ్రతము ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చెయ్యాలి? దీనిని ఎవరైనా సరే ఇంతకు ముందు చేశారా? ఆ వివరాలన్నీ కూడా చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయిని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వము మగధ దేశమున కుటినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు కల ఇళ్ళు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ కూడా ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అనుకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు మహాలక్ష్మి ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను అని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రత్యక్ష నమస్కారములు చేసి అనేక విధములుగా స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అని చారుమతి అనగా వరలక్ష్మీదేవి సంతోషము చెందింది. ఆ వెంటనే చారుమతికి మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తను అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు.
ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి ఆనందంగా తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా ఈ విషయం చెప్పింది. వాళ్ళు మరియు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూస్తున్న పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా పూజకు ఉపక్రమించారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పరచుకున్నారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకుల అలంకారాలతో కలసం ఏర్పరచుకున్నారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అను ఈ శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తరువాత ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ కూడా గల్లు గల్లుమని శబ్దం వినబడింది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణములు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా కూడా వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా కూడా సర్వ భూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళన్నీ స్వర్ణమయాలయ్యాయి. వాళ్లకు రథగజ తురంగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు మరియు చారుమతి అందరూ కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కరించుకున్నారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇళ్లకు బయలుదేరి వెళ్ళిపోయారు.
వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చడించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటమంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకుని తను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ కూడా చెప్పి తమకు కూడా ఇంటికి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు! అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోతూ ఉన్నారు. అప్పట్నుంచి చారుమతితో సహా వారందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాది అభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున పార్వతి ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే చారుమతిలాగా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు. సూత మహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే ఈ సంవత్సరం varalakshmi vratham రోజు ప్రత్యేకించి పసుపు లేదా ఆరెంజ్ రంగులో ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అమ్మవారికి పసుపు మరియు ఆరెంజ్ రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు కూడా varalakshmi vratham రోజు పసుపు లేదా ఆరెంజ్ రంగులో ఉండే చీరను కట్టుకుని అందులోనూ అంచు ఉన్న చీర కట్టుకుంటే విశేషమైన అభివృద్ధిని పొందుతారని పండితులు అంటూ ఉన్నారు. కానీ ఈ చీరలో నలుపు రంగులో ఎలాంటి డిజైన్స్ ఉండకూడదు. varalakshmi vratham రోజు ఈ రంగు చీర కట్టుకోవటం వలన మీ భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది, మీకు నిత్య సుమంగళి యోగం కలుగుతుంది. ఆడవారు ఒక్కరే కాదు, ఇంట్లోని పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు అందరూ కూడా ఈ varalakshmi vratham రోజు పసుపు లేదా ఆరెంజ్ రంగులో బట్టలు ధరిస్తే చాలా మంచిది. శీఘ్రమే అమ్మవారు కరుణిస్తారు. కాబట్టి స్త్రీలు ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతంలో ఈ రంగు చీర కట్టుకుని సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అయితే ఈ varalakshmi vratham చేసేటప్పుడు ఈ ఒక్క పండును మాత్రం ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ పండు ఏమిటో, అస్సలు ఎలాంటి నైవేద్యాలు పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజునే ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలను రాసుకోవాలి. ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం. కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ ముగ్గుల మీద పసుపు, ముగ్గు బొట్లు పెట్టిన పీటను ఉంచాలి. దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. కలసపు చెంబుకు పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది. కొబ్బరికాయతో పాటుగా కలసంపై మామిడి ఆకులను ఉంచటము శుభసూచకమే. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తరువాత తోరగ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం మూడు లేదా ఐదు తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలోని ఒక్కో మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వెయ్యాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్టు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడి వెయ్యాలి. ఇక పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మంచిది. శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయ అన్న, అరటి పండన్న, దానిమ్మ పండన్నా కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం. కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించటం మరువకూడదు. వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి. వీటితో పాటుగా కనకధారా స్తవం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నురాలవుతారన్నది పెద్దల మాట. ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తరువాత ఒక ముత్తైదువును అమ్మవారిగా భావించి ఆమెను ఆతిథ్యం ఇవ్వాలి. లక్ష్మీ పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదువును అమ్మవారిగా భావించి ఆతిథ్యం ఇచ్చి ఆమెను సాగనంపిన తర్వాత మాత్రమే భోజనం చెయ్యాలి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు. అలా చెప్తే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్లే అవుతుంది. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలోని పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి. varalakshmi vratam రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం లేదు. కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారము తీసుకోకూడదు. ఇలాంటి జాగ్రత్తలన్నిటినీ కూడా తీసుకొని వ్రతం చేయటం వల్ల ఎటువంటి అమంగళము జరగదని పండితులు చెప్తూ ఉన్నారు. కానీ చాలామంది ఆడవారు సౌలభ్యాన్ని చూసుకొని ఏ శుక్రవారం అనుకూలంగా ఉంటే ఆ శుక్రవారం నాడు varalakshmi vratam చేసుకుంటూ ఉన్నారు.
నిజానికి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ పూజకు విశేషమైనదే. కానీ varalakshmi vratam ఆచరించడానికి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం పనికొస్తుందని శాస్త్రాలు చెప్పలేదు. భవిష్యోత్తర పురాణంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడే varalakshmi vratam చెయ్యమని వరలక్ష్మీదేవి చారుమతికి క్లియర్గా చెప్పింది. కనుక పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడే varalakshmi vratam ఆచరించాలి. ఇదే సాంప్రదాయం, ఇదే అమ్మవారు తెలియజేసిన పద్ధతి. కాబట్టి స్త్రీలందరూ కూడా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు మాత్రమే varalakshmi vratam ఆచరించండి. అలా కాకుండా మీకు కుదిరినప్పుడు, మీకు టైం దొరికినప్పుడు చేసుకుంటే గనుక అది అమ్మవారి మాటను తిరస్కరించినట్లు అవుతుంది. varalakshmi vratam రోజు నెలసరి వస్తే, నెలసరిలో ఉంటే తర్వాత వచ్చే మూడవ శుక్రవారం నాడు varalakshmi pooja చేసుకోవచ్చు. దానిలో ఎలాంటి తప్పు లేదు. కానీ ముందే నాకు ఆ రోజు నెలసరి వస్తుంది అని ఊహించుకొని మొదటి శుక్రవారం రోజు varalakshmi pooja చేయకూడదు. అలా చేసినా సరే సంపూర్ణ ఫలితాన్ని పొందలేరు. అమ్మవారు చెప్పిన ప్రకారంగానే పూజ చేసుకోవాలి, అప్పుడే ఫలితాన్ని పొందుతారు. కాబట్టి అందరూ దీనిని జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇక గర్భిణీ స్త్రీలు ఈ varalakshmi pooja చేయవచ్చా అనే సందేహం కొంతమందికి కలుగుతుంది. గర్భవతులు ఏడవ నెల దాటిన వారు ఆనవాయితీ ఉన్నా కూడా ఈ varalakshmi vratam చేయకూడదు. అలాగే ఐదు ఆరు నెలలు ఉన్నవారు బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పిన గర్భవతులు varalakshmi vratam చేయకుండా ఉండటమే మంచిది. రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు ఇరవై ఐదున varalakshmi vratam రాబోతోంది. చాంద్రమానం ప్రకారం సంవత్సరంలో ఐదవ దివ్యమైన మాసం శ్రావణం. ఈ మాసంలో భక్తితో వేడుకుంటే వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో స్త్రీలు అధికంగా చేస్తారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మీ పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజ చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలైనటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. varalakshmi vratam ఎంతో మంగళకరమైంది.
శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నిజానికి అష్టలక్ష్ములలో వరలక్ష్మి లేదు. కానీ అష్టలక్ష్ములు కలిసి ప్రసాదించే వరాలన్నిటినీ కూడా వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు. వర అంటే శ్రేష్టమైన అనే అర్థం కూడా ఉంది. వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంటుంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే varalakshmi pooja శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో varalakshmi vratham చేసుకుంటే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మీ వ్రతాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎలాంటి కుల వర్ణ భేదాలు లేవు. ఆనవాయితీ ఉన్నవారు కలసం పెట్టి పూజ చేసుకోవచ్చు. ఆనవాయితీ లేనివారు అమ్మ ఫోటోకి పూజ చేసుకోవచ్చు. ఆనవాయితీ లేనివారు కూడా పెట్టుకోవాలి అనే ఆసక్తి ఉంటే ఖచ్చితంగా కలసం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. దాని వలన ఎలాంటి దోషాలు రావు. ఆనవాయితీ ఉంటే కలసం పెట్టుకుని, లేకపోతే ఫోటో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఎలా చేసినా సరే భక్తి అనేది ప్రధానం. ముందు అమ్మవారికి బొట్టు పెట్టుకోండి. పూలదండ లేదా పూలు సమర్పించండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. అమ్మవారి నామాలు చదువుకుంటూ పూలు సమర్పించండి. దీపం, ధూపం, తాంబూలం, నైవేద్యం సమర్పించండి. ఆ తర్వాత చుట్టుప్రక్కల వాళ్లకు తాంబూలాలు ఇచ్చుకోండి. ఇది varalakshmi vratam చేసుకునే పద్ధతి. varalakshmi వ్రతాన్ని సింపుల్గా చేసుకోవచ్చు లేదా గ్రాండ్గా కూడా చేసుకోవచ్చు. మీ ఓపికను బట్టి ఎంతమందికి అయినా సరే తాంబూలం ఇచ్చుకోవచ్చు. ఈ శ్రావణ మాసపు రోజుల్లో ఇచ్చే తాంబూలం వలన చాలా చక్కటి ఫలితం వస్తుంది. తమలపాకులు, వక్క, రెండు పళ్ళు, పసుపు, కుంకుమలు ఇవన్నీ కలిపి తాంబూలం ఇవ్వాలి. వీటితో పాటు కొంతమంది తిలకం, కాటుక, గాజులు కూడా ఇస్తారు.
అలా కూడా ఇచ్చుకోవచ్చు. జాకెట్ ముక్క లేదా చీర ఇలా ఏదో ఒకటి తాంబూలంలో పెట్టి ఇవ్వవచ్చు. వీటన్నిటితో పాటు శ్రావణ మాసంలో తాంబూలంలో ప్రధానంగా శనగలను పెట్టి ఇవ్వాలి. ముందు రోజే శనగలను పసుపు వేసి నానబెట్టి శుక్రవారం రోజు ఉదయం ఆ శనగలను తాంబూలంలో పెట్టి ఇవ్వాలి. ఇలా ఇచ్చేదాన్ని వాయనం అని కూడా పిలుస్తారు. ఇలా varalakshmi vratham రోజు తాంబూలం ఇస్తే మీకు ఏమైనా గ్రహదోషాలు ఉన్నా పోతాయి, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. varalakshmi vratham అనే కాదు, శ్రావణ మాసంలో ఎప్పుడైనా సరే తాంబూలం ఇచ్చినప్పుడు ఈ నియమాలను పాటించాలి. ఇక varalakshmi vratham విషయానికి వస్తే varalakshmi vratham రోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని గుమ్మానికి తోరణం కట్టి పసుపు కుంకుమలు రాసుకోవాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యాలు తయారు చేసుకోవాలి. ఎవరి ఓపికను బట్టి వారు ఎన్ని నైవేద్యాలైనా సరే చేసుకోవచ్చు. ఒక్కటే చెయ్యాలి అనుకునేవారు పాయసం చెయ్యాలి. మూడు చేయగలిగితే పాయసము ఒకటి, బూరెలు ఒకటి, అన్నంతో చేసే పులిహోర చేసుకోవచ్చు. ఐదు చెయ్యగలిగేవారు పాయసము, పరమాన్నము, బూరెలు, పులిహోర, అప్పాలు చేసుకోవచ్చు. తొమ్మిది చెయ్యాలి అనుకునేవారు బజ్జీలు, గారెలు, పొంగలి ఇలా రకరకాలు చేసుకోవచ్చు. కొన్ని అన్నంతో చేసినవి, కొన్ని నూనెలో వేయించినవి చెయ్యాలి. పూరీలు, హల్వా, శనగల పోపు ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఇలా త్వర త్వరగా ఉదయమే నైవేద్యాలు వండేసుకోండి. మీ ఓపికను బట్టి ఎన్ని చేయగలిగితే అన్ని నైవేద్యాలు చేసుకోండి. పాయసము, పులిహోర, దద్దోజనము, చక్కెర పొంగలి, గారెలు, బూరెలు, అప్పాలు, బజ్జీలు, మైసూర్ పాక్లు, పాల తాలికలు, లడ్డూలు వీటిల్లో ఏ నైవేద్యాలైనా సరే చేసుకోవచ్చు. ఇక పూజ విషయానికి వస్తే వరలక్ష్మి వ్రత సంకల్పం అనే పుస్తకం దొరుకుతుంది. ముందు గణపతి పూజ చేసుకొని తర్వాత varalakshmi pooja చేసుకోవాలి. ఈ పూజ ప్రాసెస్ అంతా కూడా పుస్తకంలో ఉంటుంది. లేదా ఆన్లైన్లో చాలా వీడియోలు దొరుకుతున్నాయి, అవి ఆన్ చేసుకొని పూజ చేసుకోండి. ఇక తోరం విషయానికి వస్తే దారానికి తొమ్మిది ముడులు వేసి పూలు, మామిడాకులు కట్టి ఆ తొమ్మిది ముడులకు పూజ చేసుకోవాలి. దీనినే గ్రంథి పూజ అంటారు. ఈ